Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. హల్లెలూయా. యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? బైబిల్ గ్రంథంలో రాయబడింది, యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు అని రాయబడింది. అయితే ఆ తొట్టిల్లేటువంటి అనుభవంలోనే మనం ఉంటే మన జీవితాలకి ఆశీర్వాదం కలగదు. కానీ మనల్ని మనం మన నడకని మన నడతని సరిచేసుకునే వారంగా, శుద్ధీకరించుకునే వారంగా, పవిత్రీకరించుకునే వారంగా మనం ఉండాలి. అయితే దేని చేత యవనస్తులు తమ నడతను శుద్ధీకరించుకుంటారు అంటే, నీ వాక్యము చేతనే కదా, దానిని సరిగ్గా జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఎందుకోసమంటే ఆయన వాక్యం మనల్ని సరిచేసి క్రమపరుస్తూ ఉంటుంది. మనం మంచి ఏదో చెడేదో గ్రహించేలాగా ఆయన వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటుందండి. దేవుని ఆలోచనలకి మానవుని ఆలోచనకి చాలా వ్యత్యాసం ఉంటుందండి. అందుకోసమనే మానవ ఆలోచనలతో కనుక మనం జీవిస్తూ ఉంటే దానివల్ల మనం ఇంకా మన సమస్యలు శోధనలు మనం ఏం చేసుకుంటామంటే అధికం చేసేసుకుంటూ ఉంటాం. అబ్రహాం అంటాడు, ఒక చోట ఒక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆ ప్రాంతంలో తన భార్య గురించి ఏం చెప్పాడంటే, నాకు చెల్లవుతుంది అని చెప్పాడు. ఎందుకు అలా చెప్పాడు అని అంటే, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి దేవుని దేవుడంటే దేవుడంటే భయము వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళు ఎట్లా పడితే అలాగ ప్రవర్తిస్తూ ఉంటారు. నా భార్య భార్య అని చెప్తే తన తనను కోసం త మరి అబ్రహాం చంపేస్తారేమో అని అందుకోసం అలాగా ఆలోచన చేసి అలాగ చెప్పానని మాట్లాడుతూ ఉంటాడండి. అంటే దేవుని భయం లేకపోతే, దేవుని వాక్యం లేకపోతే దేవుడి భయం రాదు. ఆ భయం లేకపోతే మన ఇష్టానుసారంగా మనము ప్రవర్తిస్తూ ఉంటాం. ఇప్పుడు రాజ్యాంగాన్ని మరి సృష్టించడం, రాజ్యాంగాన్ని అమలు చేయడం జరిగింది. అందుకోసమనే ప్రతి ఒక్కరు కూడా ఒక చట్టం అనేది ఉంది కాబట్టి భయభక్తులు కలిగి ఉండాలి, రూల్స్ పాటించాలి అని చాలామంది దాన్ని దృష్టిలో పెట్టుకుని జీవిస్తూ ఉంటారండి. అదే రాజ్యాంగం లేకపోతే, కండిషన్స్ లేకపోతే ఎవరికి వాళ్ళు ఏం చేస్తారు, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఇప్పుడు బయటికి వెళ్ళాలి అని అంటే ప్రభుత్వం ఆ బైక్ మీద ప్రయాణం చేయాలి అని అంటే ఖచ్చితంగా ఏముండాలంటే హెల్మెట్ ఉండాలి అని ఒక రూలు పాస్ చేసింది అనమాట. అయితే ఆ కండిషన్ ఉంది కాబట్టే చాలామంది మరి భయపడి దాన్ని కొనుక్కోవడం, తర్వాత ఆ హెల్మెట్ ఉంచుకొని ప్రయాణాలు చేయడం చేస్తూ ఉంటారు. ఆ కండిషనే లేదనుకోండి, అందరూ కూడా ఎవరిష్టానుసారంగా వాళ్ళు ఉండడం, తద్వారా అధికమైనటువంటి ప్రమాదాలు చోటు చేసుకోవడం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి కండిషన్స్ అనేవి మనకి మన జీవితాలకి మేలు చేస్తాయి. ఇప్పుడు వాక్యములో ప్రేమ ఉంది, అంతేకాకుండా వాక్యంలో ఆజ్ఞలు కూడా ఉన్నాయి. ఆ కండిషన్స్ ఉండడాన్ని బట్టే మనం మన జీవితాన్ని సక్రమమైనటువంటి మార్గంలో మనం నడిపించుకోగలుగుతామండి. ఒక యవ్వనస్తులే వాక్యం చేత తమ నడతను శుద్ధీకరించుకుంటారా? కాదండి. దావీదు భక్తుడు అంటున్నాడు కదా, నా నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును నేను ఉంచుకుంటున్నాను అని అన్నాడు. దావీదు కూడా రాజుగా ఉంటూ దావీదు పలుకుతున్నటువంటి మాటలు ఏంటంటే, నేను పాపంలో పడిపోకుండా ఉండాలంటే నీ వాక్యం నా హృదయంలో నేను ఉంచుకుంటానయ్యా అంటున్నాడు. ఎవరికైనా కూడా, ఏ వయసు వారికైనా కూడా, చిన్న బిడ్డలకైనా, చిన్న బిడ్డలు కూడా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, వాళ్ళకి ఏం అర్థమైందండి, వాళ్ళకి అర్థం కాదు కదా అని విడిచిపెట్టేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎందుకు అర్థం కాదండి, మనం ఏ మాట చెప్పినా కూడా మనం అరిచేది వాళ్ళకి అర్థమైంది, మనం నవ్వించేది వాళ్ళకి అర్థమైంది. వాళ్ళు ఎదుగుతూ ఉంటే వాళ్ళ అవసరతలు, వాళ్ళ అక్కర్లు అడగడం వాళ్ళకి తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి దేవుని వాక్యం తెలియకుండా ఉండదు. బాలుడైనటువంటి సమూయేలు మూడు సంవత్సరాల ప్రాయంలో మరి దేవుడు పిలిచి మాట్లాడినప్పుడు దేవుని స్వరాన్ని బట్టి ఆయన ఆలకించి దేవుని మాటలు విన్నట్లుగా మనం చూస్తున్నాం కదా. కాబట్టి బిడ్డల విషయాలు కూడా వారికి కూడా వాక్యం నేర్పిస్తూ ఉంటే, వాక్యం తెలియచేస్తూ ఉంటే అది వాళ్ళ జీవితాల్ని క్రమపరుస్తూ ఉంటుందండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది కదా, పిల్లలకి ఎలాగ దేవుని వాక్యాన్ని బోధించాలంటే వాళ్ళు పక్కన పడుకున్నప్పుడు, వాళ్ళు లేచినప్పుడు, మరలా వాళ్ళు మనతో నడుస్తూ ఉన్నప్పుడు, మనతో ఆ సహవాసం చేస్తున్నప్పుడు, సమయాన్ని గడుపుతూ ఉన్నప్పుడు వారికి ఈ మాటలంట, దేవుని వాక్యపు మాటలంట బోధించాలంట. ఎంతమంది తల్లి తండ్రి బిడ్డలు ప్రక్కన పడుకున్నప్పుడు మరి దేవుని వాక్యాన్ని వారికి బోధిస్తూ ఉన్నారు, దేవుని వాక్యాన్ని వారికి తెలియచేస్తూ ఉన్నారండి. దేవుని వాక్యాన్ని కనుక మనం తెలియజేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి అన్నీ అర్థమైపోతూ ఉంటాయండి. దేవుని వాక్యం ఏముంది, తల్లిదండ్రులు సన్మానించాలి, తల్లిదండ్రులు సన్మానించిన వాళ్ళు దీర్ఘాయుష్మంతులు అవుతారని దేవుని లేఖనం ఉంది కదా. అదే ఈ వాక్యాన్నే వారికి మనం తెలియచేయగలిగితే వాళ్ళ యొక్క బాధ్యతలు ఏంటి, వారి యొక్క పనులేంటి, వారికి ముందున్నటువంటి కర్తవ్యం ఏంటి, ముందున్నటువంటి బాధ్యతలు ఏంటి వాళ్ళకి అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి ఎవరికైనా కూడా వాక్యము ఒక మార్గదర్శిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అనుదినం కూడా వాక్యాన్ని ధ్యానించేవారిగా, వాక్యాన్ని ధ్యానించి విడిచిపెట్టడం కాదు కానీ దాన్ని అనుసరించి నడిచేవారుగా ఉండాలంట. అప్పుడే మేలు ప్రయోజనం కలిగిద్దండి. కొంతమందికి వాక్యం ధ్యానిస్తారు, ఎంతో ఎంతో సమయం వాక్యాన్ని వింటారు, కానీ అలా విని విడిచిపెట్టేస్తారు, ధ్యానించి విడిచిపెట్టేస్తారు. కానీ వాళ్ళ హృదయంలో ముద్రించుకోరండి, వాళ్ళ హృదయంలో ముద్రించుకోరు. ఆ వాక్యాన్ని అనుసరించి జీవించినప్పుడే మనల్ని మనం శుద్ధీకరించుకొని దేవునికి ఇష్టలుగా మనం బ్రతకగలుగుతాం. తద్వారా దేవుని కృపకి మనం పాత్రులు అవుతామండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాక్యానికి మొట్టమొదటిగా మీ జీవితాల్లో దేనికి ప్రాధాన్యతనివ్వాలి అంటే వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రతి దినము కూడా మనం ఎన్ని పనులు చేసినా ఏం చేసినా కూడా ఎన్ని చేసినా కూడా పర్వాలేదు, కానీ కనీసం వాక్యానికి సమయం లేకుండా మనం ఎంత పనులు చేసినా కూడా అవన్నీ కూడా వ్యర్థమైపోతాయి అంటే అండి. వా మన వాక్యానికి సమయం ఇచ్చి మనం దేవుని లేఖనాన్ని ధ్యానించినప్పుడే మనం ఏ పనులు చేసినా కూడా ఆ పనుల్లో సఫలాన్ని, ఆ పనుల్లో అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతాం. వాక్యం లేకుండా, వాక్య ధ్యానం లేకుండా, వాక్యాన్ని హృదయంలో పెట్టుకోకుండా మనం కనుక ఏ పని చేసినా కూడా అందులో నెమ్మది ఉండదు, అందులో సమాధానం ఉండదండి. కాబట్టి మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా అనుదినము కూడా వాక్యాన్ని మీ జీవితంలో మీరు చేర్చుకొని దేవుని కృపకి మీరు పాత్రలు అవ్వాలని ప్రభు పేట మీకు సెలవిస్తున్నాను. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మరి భక్తుడు అంటున్నాడు కదా, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధీకరించుకుందరు? నీ వాక్యమును బట్టి మాత్రమే కదా, జాగ్రత్తగా చూచుకోవడం ద్వారా కదా అని సెలవిస్తున్నాడు. నిజమే, ప్రతి ఒక్కరు కూడా చిన్నలు, యవనస్తులు, నడి వయసు వారు, వృద్ధాప్యంలో వారు, ప్రతి ఒక్కరు కూడా నీ వాక్యాన్ని ధ్యానించినప్పుడు మీరు జ్ఞానాన్ని నేర్పిస్తారయ్యా. నీ వాక్యము అయ్యా బోధకుల కంటే, మరి తత్వవేత్తల కంటే, అయ్యా వృద్ధుల కంటే విశేషమైన జ్ఞానం నేర్పిస్తుంది దావీదు అంటున్నాడు. కాబట్టి నీ వాక్యాన్ని ధ్యానించడానికి ప్రతి ఒక్కరు ఆసక్తి కలిగి నీ వాక్యం చేత వారు తమ నడతలు శుద్ధి చేసుకోవడానికి మీరే కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.